ఆత్మీయ ఆలన, అపురూప పాలన. ఏడాదిలో ఉద్యోగుల మకాం అమరావతిలోనే. ఆలోపు బహుళంతస్తుల సముదాయాలు పూర్తి. గుత్తేదారులకు గడువు నిర్దేశించిన ప్రభుత్వం. ప్రభుత్వ ఉద్యోగులు అందరూ వచ్చే ఏడాదికి అమరావతిలోనే నివాసం ఉండేలా ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ఇందులో భాగంగా వారికోసం నిర్మిస్తున్న నివాస సముదాయాలను ఏడాదిలోగా పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకుంది. ఈ మేరకు crda టెండర్లు ఖరారు చేసి గుత్తేదారులకు ఎల్ఓఏలను అందజేసింది. ప్రధాని మోదీ May రెండున Amaravathi పునర్నిర్మాణ పనులు లాంఛనంగా ప్రారంభించనున్నారు. తర్వాత వీటిని వీలైనంత త్వరగా పూర్తి చేయనున్నారు. సీఎం చంద్రబాబు వెలగపూడి పరిధిలో సొంతిల్లు నిర్మించుకుంటున్నారు. ఇది కూడా ఏడాదిలోగా పూర్తి చేయనున్నట్లు సమాచారం. యంత్రాంగం మొత్తం రాజధానిలోనే మకాం వేయడం ద్వారా అమరావతికి మేలు చేకూరుతుందని భావిస్తున్నారు. ఉద్యోగుల కష్టాలు తీర్చేలా ఉమ్మడి రాజధాని హైదరాబాద్ నుంచి ఏపీ పాలనా యంత్రాంగం రెండు వేల పదహారు పదిహేడులో వెలగపూడిలోని తాత్కాలిక సచివాలయంలో కొలువుదీరింది. అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఇక్కడకు తరలాయి. ఇక్కడ పనిచేసే రెండు వేల ఐదు వందలు మంది ఉద్యోగులకు ప్రభుత్వ నివాసాలు లేక విజయవాడ, గుంటూరు, మంగళగిరిలో ఉంటున్నారు. ఈ నేపథ్యంలో అప్పటి తెదేపా ప్రభుత్వం అధికారులు, ఉద్యోగుల అవసరాలకు రాజధానిలో బహుళ అంతస్తుల భవన సముదాయాల నిర్మాణాలు ప్రారంభించింది. అఖిల భారత సర్వీసు అధికారులు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, గెజిటెడ్ అధికారులు, నాన్ గెజిటెడ్ అధికారులు, నాలుగో తరగతి ఉద్యోగులకు అన్ని రకాల వసతులు, అంతర్జాతీయ ప్రమాణాలతో బహుళంతస్తుల అపార్ట్మెంట్ల నిర్మాణాన్ని crda ప్రారంభించింది. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల కోసం పన్నెండు టవర్ల నిర్మాణం ప్రారంభించారు. ఇందులో రెండు వందల ఎనభై ఎనిమిది ఫ్లాట్లు నిర్మిస్తున్నారు. అఖిల భారత సర్వీసు అధికారుల కోసం ఆరు టవర్ల నిర్మాణం ప్రారంభించింది. రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభుత్వం వచ్చాక పనులు ఆగిపోయాయి. వచ్చే వేసవికి ఇక్కడే ఉండేలా ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉద్యోగుల నివాస సముదాయాలు అరవై ఆరు నుండి ఎనభై శాతం పూర్తయ్యాయి. మంత్రులు, ముఖ్య కార్యదర్శుల బంగ్లాల నిర్మాణం ఇరవై ఏడు నుండి ఇరవై ఎనిమిది శాతమే పూర్తయ్యాయి. వచ్చే మూడేళ్లలో Amaravathi మొదటి దశ నిర్మాణం పూర్తి చేయాలని ప్రభుత్వం తలపోస్తోంది. ఈలోపు దశలవారీగా ఉద్యోగులు, మంత్రులు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులు ఇక్కడే నివాసం ఉండేలా వారి బంగ్లాలను పూర్తి చేసి కేటాయించాలని భావిస్తోంది. ప్రజాప్రతినిధులు, ఐఏఎస్ అధికారులు, జీవో, ఎన్జీఓలకు ఇచ్చే క్వార్టర్లను వచ్చే ఏడాది వేసవికి కేటాయించి వారికి ఇచ్చే హెచ్ఎస్ఏను నిలుపుదల చేసి ఈ మొత్తాన్ని సీఆర్డీఏకు జమ చేస్తారు. దీనిని రుణమిచ్చిన బ్యాంకులకు ఈఎంఐ కింద చెల్లిస్తారు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు ఎనభై శాతం పూర్తయింది. అఖిల భారత సర్వీసు అధికారులు ఎనభై శాతం పూర్తయింది. ఎన్జీఓలు అరవై రెండు శాతం పూర్తయింది. గెజిటెడ్ అధికారులు, టైప్ రెండు, గ్రూప్ డి ఉద్యోగులు అరవై ఆరు శాతం పూర్తయింది. ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులకు బంగ్లాలు ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతం పూర్తయింది. మంత్రుల బంగ్లాలు ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం పూర్తయింది. అఖిల భారత సర్వీసు అధికారుల నివాస సముదాయం.